టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నా. నేను కొడిదేవా ఇద్దరాన్ని ఉన్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ. ఈరోజు గన్పూర్ నియోజకవర్గంలోని ధర్మసాగర్ మండలంలో సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ సన్నాహక కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని సమీక్షించడానికి మండలి టీం మొత్తం కూడా గ్రామ గ్రామం తిరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సాయిపేట గ్రామంలో ఈరోజు ఇక్కడ నుండి మరి ఏ రకంగా వాహనాలు సమకూర్చుకుంటున్నారు, ఎంతమంది వస్తున్నారు అనే విషయంలో ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మండల్ ఇన్ఛార్జ్ కర్ర సోమిరెడ్డి గారికి, తెలంగాణ ఉద్యమకారుడు, మొదటి నుండి కూడా సీనియర్ మోస్ట్ లీడర్గా ఉన్న బొడ్డు మరి ప్రభుదాస్ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ రవీందర్ గారికి, ఇతర పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరూ కూడా తెలుసు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసము పుట్టిన పార్టీ మరి టిఆర్ఎస్ పార్టీ. అంటే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం, మన సంస్కృతి, వీటన్నిటిని కాపాడుకోవాలనే ఉద్దేశం. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నదంటే అది జాతీయ పార్టీ, తెలంగాణ గురించి పట్టించుకోదు. అదేవిధంగా బీజేపీ ఉన్నది, అది జాతీయ పార్టీ, మతతత్వ పార్టీ, అది తెలంగాణ గురించి పట్టించుకోదు. తెలంగాణ అస్తిత్వం కోసమే పుట్టిన పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి టిఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా మనం పిలుస్తా ఉన్నాం. సో మనందరూ కూడా తెలుసు, ఒక్కడిగా మొదలుపెట్టిన తెలంగాణ ఉద్యమం ఇంతింతై వటుడింతై అన్నట్టు 60 లక్షల సభ్యత్వంతో ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీ మొత్తం భారతదేశంలోనే అత్యధికంగా మరి మెంబర్షిప్ ఉన్న పార్టీగా ఈరోజు గుర్తింపు పొందింది. అయితే మనందరూ కూడా తెలుసు, కేసీఆర్ గారు మరి 14 సంవత్సరాలు మరి నిరంతర పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే నినాదంతో మరి కేంద్ర ప్రభుత్వం మెడలొంచి.